om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 10, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మురళిలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీ ఆశలన్నీ పూర్తవుతాయి, కడుపు నిండిపోతుంది. మిమ్మల్ని తృప్త ఆత్మలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీరు భక్తి చేయడం లేదు, కానీ మీరు తప్పకుండా భక్తులే, అది ఎలా? జవాబు: దేహాభిమానం ఉన్నంత వరకు భక్తులే. మీరు జ్ఞానులుగా అయ్యేందుకు చదువుతున్నారు. పరీక్ష ఉత్తీర్ణులై కర్మాతీతులుగా అవుతారో అప్పుడు సంపూర్ణ జ్ఞానులని అంటారు. తర్వాత చదువుకునే అవసరం ఉండదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ విషయంలోనూ కళ్ళు చంచలం కాని విధంగా తృప్తిగా విశాల బుద్ధి గలవారిగా అవ్వాలి. మనసులో ఏ ఆశ ఉండరాదు, ఎందుకంటే ఇవన్నీ వినాశనం కానున్నవి. సెకండ్ పాయింట్, శరీర నిర్వహణార్థం కర్మ చేస్తూ ఖుషి పాదరస మీటరు సదా పైకెక్కి ఉండాలి. తండ్రి మరియు వారసత్వము గుర్తుండాలి. బుద్ధిని హద్దు నుండి తొలగించి సదా బేహద్దులో ఉండండి. వరదానము: తీవ్ర పురుషార్థం ద్వారా అన్ని బంధనాలను దాటుకొని మనోరంజనాన్ని అనుభవం చేసే డబల్ లైట్ భవ. వివరణ: చాలామంది పిల్లలు నేనైతే బాగున్నాను, కానీ సంస్కారాల యొక్క, వ్యక్తుల యొక్క, వాయుమండలం యొక్క బంధన ఉంది అని అంటారు.
కానీ కారణం ఏదైనా, ఎలాంటిదైనా తీవ్ర పురుషార్థులు అన్ని విషయాలను అసలేమీ లేదు అన్నట్లు దాటుకుంటారు. వారు సదా మనోరంజనాన్ని అనుభవం చేస్తారు. ఇటువంటి స్థితినే ఎగిరే కళ అని అంటారు. ఎగిరే కళకు గుర్తు డబల్ లైట్గా ఉండడం. వారిని ఎటువంటి బరువైన అలజడిలోకి తీసుకురాలేదు. స్లోగన్: ప్రతి గుణాన్ని లేదా జ్ఞాన విషయాన్ని, ప్రతి గుణాన్ని లేదా జ్ఞాన విషయాన్ని మీ నిజ సంస్కారంగా చేసుకోండి. ప్రతి గుణాన్ని లేదా ప్రతి జ్ఞాన విషయాన్ని మీ నిజ సంస్కారంగా తయారు చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.